నాటో దేశాల హెచ్చరికలతో భారత్ ఇప్పుడు క్లిష్ట పరిస్థితుల్లో కనిపిస్తోంది రష్యా నుంచి భారత వ్యాపారాలు ఆపేస్తుందా తగ్గిస్తుందా అనే చర్చ జరుగుతోంది అసలు వ్యాపార పరంగా ఆర్థికంగా రష్యా భారత్ మధ్య సంబంధాలు ఎలా ఉన్నాయి రష్యా నుంచి భారత్ ఏం కొనుగోలు చేస్తోంది నాటో దేశాల హెచ్చరికల ప్రభావం మన దేశంపై ఎలా పడే అవకాశం ఉంటుంది ఇప్పుడు భారత్ ఎలాంటి స్టాండ్ తీసుకునే ఛాన్స్ ఉంది యుఎస్ నాటో వార్నింగ్ భారత్ వాట్ నెక్స్ట్ భారత్పై ఎలాంటి ప్రభావం పడబోతోంది హెచ్చరికల వేళ భారత్ ముందున్న ఆప్షన్లేంటి ఇప్పుడు భారత్ స్టాండ్ ఎలా ఉండబోతోంది నాటో హెచ్చరికలపై భారత్ రియాక్షన్ ఏంటి అంతర్జాతీయంగా మారుతున్న రాజకీయ పరిణామాలు భారత్ కు సవాల్ విసురుతున్నాయి ఎక్కడ ఏ యుద్ధం జరిగినా మన పాత్రపై చర్చ జరుగుతూనే ఉంది అంతర్జాతీయ వ్యవహారాల్లో తటస్థంగా వ్యవహరిస్తున్నప్పటికీ కొన్ని కీలక అంశాల్లో మాత్రం కొన్ని దేశాలకు టార్గెట్ కాక తప్పడం లేదు ఇప్పుడు రష్యా యుక్రెయిన్ యుద్ధం ఆపడం కోసం భారత్పై ఆంక్షలు విధిస్తామని అమెరికా నాటో దేశాలు ప్రకటించడం హాట్ టాపిక్ గా మారింది ప్రస్తుతం రష్యా నుంచి భారత్ భారీగా చమురు దిగుమతి చేస్తోంది వీటిని తక్కువ ధరకు కొనుగోలు చేయడంతో దేశ ఆర్థిక పరిస్థితికి ఉపశమనం లభిస్తోంది అమెరికా ప్రకటించిన టారిఫ్ విధానాలు అమలైతే భారత్ పై ఆర్థిక ఒత్తిడి పెరగడం ఖాయం ఇక భారత్ తన విదేశాంగ మార్చుకోవాల్సిన అవసరం మరింత ఏర్పడిన పరిస్థితి కనిపిస్తోంది అంటే ఎలాగైనా కట్టడి చేయాలి యుక్రెయిన్ తో శాంతి తల వంచుకుని వచ్చేలాగా చేయగలగాలన్నది ఆయన ఉద్దేశం సో ఈ క్రమంలో ఏంటంటే భారతదేశానికి కూడా ఇబ్బంది ఉంది ప్రధానంగా మన దేశానికి చాలా ఇబ్బందులు ఉంటాయి ఎందుకంటే భారతదేశం రష్యా నుంచి చాలా పెద్ద ఎత్తున ముఖ్యంగా ఇరవై ఇరవై మూడు సంవత్సరాల తర్వాత భారీ ఇరవై ఇరవై రెండు ఇరవై మూడు తర్వాత చాలా భారీ ఎత్తున చబురు కొంటుంది క్రూడాయిల్ కొంటుంది గతంలో ఇంత పెద్ద ఎత్తున మనం రష్యా నుంచి క్రూడాయిల్ కొంటా ఈరోజు రష్యా నుంచి క్రూడాయిల్ కొంటున్న దేశాల్లో నెంబర్ వన్ స్థానంలో దర్దాపుగా భారతదేశమే ఉంది ఎక్కువ కొంటుంది అలాగే చైనా చైనా కూడా చాలా పెద్ద ఎత్తున రష్యా నుంచి కొంటుంది రష్యా నుంచి భారత్ చమురు రక్షణ పరికరాలతో పాటు ఇతర వస్తువులను పెద్ద ఎత్తున దిగుమతి చేసుకుంటోంది రష్యాతో సుదీర్ఘకాల సైనిక సంబంధాలు ఉన్నాయి ఎస్ ఫోర్ హండ్రెడ్ రక్షణ వ్యవస్థల్లాంటివి భారత జాతీయ భద్రతకు చాలా అవసరం రష్యాతో వ్యాపారం బ్రిక్స్ దేశాలతో భారత్ సంబంధాలను బలోపేతం చేస్తుంది పశ్చిమ దేశాల ఆధిపత్యానికి వ్యతిరేకంగా సమతుల్యతను అందిస్తుంది అయితే ద్వితీయ శ్రేణి ఆంక్షలు అమల్లోకి వస్తే రష్యా నుంచి దిగుమతులను భారీగా తగ్గించుకోవాల్సిన అవసరముంటుంది ఇది భారత్ ఆర్థిక వ్యవస్థపై మరీ ముఖ్యంగా ఇంధన భద్రతపై తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉంది సెకండరీ టారిఫ్లు అమల్లోకి వస్తే ఇంధన ధరలు భారీగా పెరిగే ప్రమాదం ఉంటుంది ఇకటు పశ్చిమ దేశాలతో ముఖ్యంగా అమెరికాతో భారత్ కు వ్యూహాత్మక భాగస్వామ్యాలు ఉన్నాయి ఇలాంటి పరిస్థితుల్లో అమెరికా నాటో ఆంక్షల హెచ్చరిక భారత్ను క్లిష్టమైన పరిస్థితుల్లోకి నెట్టేసింది అటు అమెరికా నాటో ఆంక్షలు ఇటు రష్యాతో చెరకాల స్నేహం వ్యాపారం ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు భారత్ నిర్ణయం ఎలా ఉంటుందన్నది ఆసక్తి రేపుతోంది అమెరికా నాటో దేశాల ఆంక్షలు తప్పించుకుంటే అది ఆర్థిక స్థిరత్వాన్ని కాపాడుతుంది అమెరికాతో ద్వైపాక్షిక సంబంధాలను మరింత బలోపేతం చేస్తుంది అదే రష్యాతో వ్యాపారం కొనసాగిస్తే అమెరికాతో సంబంధాలు దెబ్బతినడం ఖాయం రక్షణ సాంకేతిక వ్యవహారాల్లో ఇబ్బందులు ఎదురయ్యే ఛాన్స్ ఉంటుంది దీనికి తోడు అమెరికా ఆంక్షలు డాలర్ ఆధారిత లావాదేవీలను ప్రభావితం చేసి గ్లోబల్ ట్రేడ్ లో భారత్ కు ప్రతికూలంగా మారే ఛాన్స్ ఉంటుంది నిజానికి చరిత్రాత్మకంగా అంతర్జాతీయ సంబంధాల విషయంలో భారత్ ఎప్పుడూ వ్యూహాత్మకంగా వ్యవహరిస్తూ సమతుల్యం పాటిస్తుంది మరిప్పుడు భారత్ ఏం చెయ్యబోతుందన్నది మిలియన్ డాలర్ ప్రశ్నగా మారింది ఆంక్షల విధింపు హెచ్చరికల వేళ భారత్ ముందున్న ఆప్షన్లు రెండే రెండు ఒకటి అమెరికా నాటో దేశాలతో చర్చలు జరిపి ఆంక్షల నుంచి మినహాయింపులు తీసుకోవడం లేదంటే షరతులు తేలికగా ఉండేలా ఒప్పించడం రెండోది రష్యాను శాంతి చర్చలకు ప్రోత్సహించి భారత్ మధ్యవర్తిగా వ్యవహరించడం పుతిన్ దూకుడు చూస్తుంటే ఇది సాధ్యమయ్యే పనిలా కనిపించడం లేదు దీంతో ఇప్పుడు భారత్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందన్నది ఆసక్తి రేపుతోంది ఇకటు రష్యాను దారిలోకి తెచ్చేందుకు అమెరికా ఓ బిల్లును రెడీ చేస్తుండగా దానిపై మంత్రి జైశంకర్ రియాక్ట్ అయ్యారు సంప్రదింపులు జరిపామని ఇంధనం భద్రతపై ఆందోళనలు ఆసక్తులను వివరించామని చెప్పారు మరిప్పుడు నాటో హెచ్చరికలపై భారత్ రియాక్షన్ ఎలా ఉంటుందన్నది ఆసక్తి రేపుతోంది ఇదంతా ఎలా ఉన్నా రష్యాను పుతిన్ను దారిలోకి తెచ్చుకునేందుకు అమెరికా నాటో దేశాలకు భారత్ తో పాటు చైనా బ్రెజిల్ ఆయుధాల్లా కనిపిస్తున్నాయి మరి పుతిన్ దారిలోకి వస్తారా శాంతి చర్చలకు దిగుతారా అదేం జరక్కపోతే భారత్ పరిస్థితేంటి ఆంక్షల నుంచి ఎలా తప్పించుకుంటుందన్నది భారీ చర్చకు దారితీస్తోంది